ఆకర్షణ చట్టం అనేది విశ్వానికి సంబంధించిన ఒక ఆధ్యాత్మిక సిద్ధాంతం. ఇది మన ఆలోచనలు, భావనలు ఎలా ఉంటే మన జీవితంలో జరిగే సంఘటనలు కూడా అలానే జరుగుతాయనే భావనపై ఆధారపడి ఉంటుంది. సారాంశంగా చెప్పాలంటే, మీరు ఎలా ఆలోచిస్తే అలాగే మీరు ఆకర్షిస్తారు. ఈ సిద్ధాంతం ప్రకారం మన మెదడులో ఏ ఆలోచనలుంటాయో అవే శక్తివంతమైన శక్తిలా పనిచేస్తాయి. ఈ శక్తి విశ్వంలోకి వెళుతుంది. అప్పుడు విశ్వం మన ఆలోచనలకు అనుగుణంగా సమాధానం ఇస్తుంది. అంటే మీరు ధనవంతుడు కావాలనుకుంటే మీరు ఇప్పటికే ధనవంతుడినని భావించి ఆ భావనతో జీవించాలి. అప్పుడు ధనాన్ని మీరు ఆకర్షిస్తారు. ఈ సిద్ధాంతాన్ని అనుసరించి చాలామంది తమ జీవితాలను మార్చుకున్నారు అని చెబుతారు. ఉదాహరణకు, ప్రసిద్ధ పుస్తకం the secret ద్వారా ఆకర్షణ చట్టం ప్రపంచవ్యాప్తంగా ప్రజాదరణ పొందింది. ఈ పుస్తకం చెప్పేది ఏమిటంటే, మీరు మీ మనస్సులో ఏం కోరిక పెంచుతారో దానిని నిజం చేయగల శక్తి మీలోనే ఉందని. ఆకర్షణ చట్టం మూడు ముఖ్యమైన దశల్లో పనిచేస్తుంది. 1. కోరుకోండి. ఆస్క్. మీ కోరికను స్పష్టంగా కోరాలి. విశ్వానికి మీరు ఏం కావాలో చెప్పాలి. 2. నమ్మండి. బిలీవ్. మీరు కోరినది నిజమవుతుందని నమ్మాలి. ఆ విశ్వాసంతో జీవించాలి. 3. అందుకోండి. రిసీవ్. మీరు కోరినదాన్ని మీరు ఇప్పటికే పొందారని అనుభవించాలి. ఆ ఆనందాన్ని ముందుగానే అనుభూతి చెందాలి. ఇది ఏకంగా ఒక మానసిక శాస్త్రం లాగా పనిచేస్తుంది. సానుకూల ఆలోచనల వల్ల మానసిక స్థితి మెరుగవుతుంది. దాంతోపాటే మీ ప్రవర్తన, ఆత్మవిశ్వాసం కూడా బలోపేతం అవుతుంది. దీని ఫలితంగా మీరు జీవితం మీద మంచి నియంత్రణ పొందగలుగుతారు. అయితే ఆకర్షణ చట్టం ఎంత శక్తివంతమైనదైనా కేవలం ఆలోచనల అలోన్తో సాధించలేము. ఆలోచనలతో పాటు కార్యాచరణ కూడా అవసరం. మన లక్ష్యాల కోసం ప్రయత్నిస్తూనే విశ్వంపై విశ్వాసంతో ఉండాలి. అంతేకాదు, ప్రతికూల ఆలోచనలను నియంత్రించడం, మనస్సును సానుకూలంగా ఉంచుకోవడం అవసరం.